Telugu cinema రంగంలో గుమ్మడిగా ప్రసిద్ధి చెందిన గుమ్మడి వెంకటేశ్వరరావు తెలుగు చలనచిత్ర రంగంలో ఐదు దశాబ్దాలకు పైగా నటించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బహుకరించే రఘుపతి వెంకయ్య అవార్డు గ్రహీత. ఇతను ఐదు వందలకు పైగా సినిమాలలో విభిన్న తరహా పాత్రలు పోషించాడు. చలనచిత్ర రంగానికి ఇతను చేసిన సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయము కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. గుమ్మడి పౌరాణిక చిత్రాలు, సాంఘిక చిత్రాలు, జానపద చిత్రాలు, చారిత్రక చిత్రాలు ఇలా అన్ని రకాలైన సినిమాల్లో తండ్రిగా, అన్నగా, తాతగా పలు పాత్రలతో నటించాడు. అన్ని రకాల వేషాలు ధరించినా సాత్విక వేషాలలో ప్రేక్షకులను మెప్పించాడు. ఆయన తన పూర్తి పేరుతో కంటే ఇంటి పేరైన గుమ్మడి పేరుతోనే తెలుగు ప్రేక్షకుల మనస్సులో నిలిచిపోయాడు. ఎన్టీఆర్తో నటించిన తోడు దొంగలు, మహామంత్రి తిమ్మరసు సినిమాలు గుమ్మడికి బాగా గుర్తింపును ఇచ్చాయి. రాష్ట్రపతి బహుమతి మొదటి దానికి రాగా రెండవ దానికి జాతీయ స్థాయిలో ఉత్తమ సహనటుడిగా ఎంపికయ్యాడు. మాయాబజార్, మా ఇంటి మహాలక్ష్మి, కులదైవం, కులగోత్రాలు, జ్యోతి, నెలవంక, మరో మలుపు, ఏకలవ్య, ఈ చరిత్ర ఏ సీతరో, గాజు బొమ్మలు, పెళ్లి పుస్తకం గుమ్మడికి పేరు తెచ్చిన సినిమాలలో కొన్ని. తెలుగు విశ్వవిద్యాలయం మహామంత్రి తిమ్మరసులో కథానాయకుడి పాత్రకు జీవం పోసిన గుమ్మడిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. జాతీయ సినిమా బహుమతులకు న్యాయ నిర్ణేతగా మూడుసార్లు, రెండుసార్లు నంది బహుమతుల సంఘం సభ్యునిగా, రెండుసార్లు నంది బహుమతుల సంఘం అధ్యక్షునిగా పనిచేశాడు. ఎన్టీఆర్ అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డు న్యాయ నిర్ణేత వ్యవహరించాడు. అతనుకిద్దరిలో ఆరోగ్యం సరిలేక గొంతు సరిగ్గా పనిచేయనప్పుడు ఇతరుల గొంతు వాడటం ఇష్టం లేక నటించడం మానుకున్నాడు. మరలా జగద్గురు శ్రీ కాశీనాయన చరిత్రలో అతను వయస్సు, గొంతు సరిపోతుంది కాబట్టి నటించాడు. గుమ్మడి స్వగ్రామం గుంటూరు జిల్లా తెనాలి సమీపములో రావికంపాడు. ఇతను ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించాడు. ఇతను తండ్రి బసవయ్య, తల్లి బుచ్చమ్మ. ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లి ఉన్నారు. కుటుంబ సభ్యుల ఆప్యాయతానురాగాల మధ్య గారాభంగా గుమ్మడి జీవితం గడిచింది. ఉమ్మడి కుటుంబంలో పెరిగిన కారణంగా బంధాలు, అనుబంధాలు అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఆయనకు అవకాశం కలిగింది. ఉమ్మడి కుటుంబం వాతావరణంలో పెరిగిన గుమ్మడి జీవితం అతను నట జీవితంలో ప్రతిఫలించి సాత్విక పాత్రలలో అతను జీవించడానికి సహకరించింది. తన తండ్రి బసవయ్య, పెదనాన్న నారాయణలు రక్త సంబంధంతోనే కాక స్నేహానుబంధంతో మెలిగేవారని గుమ్మడి మాటలలో తెలుస్తుంది. గుమ్మడి వెంకటేశ్వరరావు నాయనమ్మకు, అమ్మమ్మకు నూట మూడు సంవత్సరాలు జీవించడం వారి కుటుంబంలో ఒక విశేషం.
గుమ్మడి ప్రాథమిక విద్య నుండి స్కూలు ఫైనల్ వరకు సొంతూరైన రావికంపాడుకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్లూరు ఉన్నత పాఠశాలలో జరిగింది. అక్కడ అతను ఎస్ఎస్ఎల్సి దాకా చదివాడు. ఈ దశలోనే ఇతను తమ ఊరిలో పుచ్చలపల్లి సుందరయ్య గారి ఉపన్యాసంతో ప్రభావితుడై కమ్యూనిస్టు పార్టీ వైపు ఆకర్షితుడయ్యాడు. కమ్యూనిస్టు సాహిత్యం చదువుతూ స్నేహితులతో చర్చిస్తూ ఉన్న ఆయన భావాలకు ఆందోళన చెందిన పెద్దవారు ఆ ఊరి మునసబు దొడ్డపనేని బుచ్చిరామయ్యను ఆశ్రయించి అతను మనసు మార్చారు. అయినా వారికి గుమ్మడి మీద సరైన విశ్వాసం కుదరలేదన్నది వాస్తవం. వివాహానంతరం గుమ్మడి గుంటూరు హిందూ కళాశాలలో చేరడానికి అతనితో వెళ్లిన పెద్దవారు గుమ్మడి కమ్యూనిస్టు భావాలతో ప్రభావితుడై ఉన్నాడని, అందువలన కళాశాలలో సీటు ఇవ్వవద్దని అభ్యర్థన చేయడం వారికి గుమ్మడి మీద విశ్వాసం కలగలేదన్న దానికి నిదర్శనం. స్వాతంత్ర పోరాట వీరుడైన కళాశాల ప్రిన్సిపల్ తను విద్యార్థులలో చాలా మందికి రాజకీయ ప్రవేశం ఉన్నదని, తాము వారిని సరైన త్రోవలో నడిపించగలమని పెద్దలకు నచ్చచెప్పి కళాశాలలో చేర్చుకున్నారు. గుమ్మడి ఎస్ఎస్ఎల్సి మంచి మార్కులతో ఉత్తీర్ణుడు అయ్యాడు. తన తర్వాత విద్యాభ్యాసం గుంటూరు హిందూ కాలేజీలో సాగించాలని ఎంతో అభిలాషించినా పెద్దలు మాత్రం అతనుకు ముందున్న కమ్యూనిస్టు ఆసక్తిని తలచి దారి తప్పి వ్యవహరిస్తాడని భావించి ఉన్నత విద్యకు అంగీకరించక వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అప్పటికి అతని వయస్సు పదిహేడు సంవత్సరాలు కావడం విశేషం. పెద్దల వివాహ ప్రయత్నాన్ని వద్దని వారించగలిగిన వయస్సు కానీ మానసిక పరిపక్వత లేని కానీ ఆ వయస్సులో అతని వివాహం పంతొమ్మిది వందల నలభై నాలుగులో పెద్దల సమక్షంలో నాయనమ్మకు అమ్మమ్మ అయిన నూట మూడు సంవత్సరాల వృద్ధురాలు నాయనమ్మ, అమ్మమ్మ వంటి పెద్దల ఆశీర్వచనంతో లక్ష్మీ సరస్వతితో జరిగింది. గుమ్మడిని తన కుమారుడిగా భావించిన అతను అత్త వివాహానంతరం అతను విద్యాభిలాషను గమనించి గుంటూరు హిందూ కాలేజీలో ఉన్నత విద్యాభ్యాసానికి సహకరించింది. అత్త సహకారంతో గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్ వరకు చదువు సాగింది. అతను సహ విద్యార్థి ప్రముఖ చలనచిత్ర నటి సీనియర్ శ్రీరంజని కుమారుడైన ఎం మల్లికార్జున సహచర్యంతో అతనిలో కలిగిన విపరీత చలనచిత్ర మోహం వలన ఇంటర్ పరీక్షలో అపజయం ఎదురైంది. ఆ అపజయంతో అవకాశం లభించిన పెద్దలు అతన్ను వెనుకకు పిలిచి వ్యవసాయపు పనులను అప్పగించారు. అంతటితో అతను విద్యార్థి జీవితం ఒక ముగింపుకు వచ్చింది. గుమ్మడి వెంకటేశ్వరరావు రంగస్థల జీవితం యాదృచ్ఛికంగా జరిగింది. అతను ఎనిమిదవ తరగతి చదువుతున్న రోజుల్లోనే ఉపాధ్యాయుని ఆదేశంతో పేదరైతు అన్న నాటకంలో వయోవృద్ధుడైన పేదరైతుగా నటించాడు. ఆ నాటకంలో అతను నటనకు ఒక గుర్తింపు లభించింది. అలా అతను రంగస్థల అనుభవం మొదలైంది. విద్యాభ్యాసం ముగించి గ్రామానికి తిరిగి వచ్చి వ్యవసాయ బాధ్యతలు చేపట్టిన తర్వాత తీరిక లభించినప్పుడల్లా గ్రామ గ్రంథాలయంలో పుస్తకాలను చదవడం అలవాటుగా ఉండేది. పుస్తకాలంటే అతనుకు విపరీతమైన ఆసక్తి ఉండేది. ఒకసారి అతను వీరాభిమన్యు నాటకం చదవడం జరిగింది. ఆ కాలంలో నాటకాలంటే పద్యాలు అధికం, వచనం కొంచెంగా ఉండేది. కానీ ఈ నాటకంలో వచనం అధికం ఉండడం అతనుకు ఆసక్తిని కలిగించింది. కొంతమంది స్నేహితులను కూర్చుకుని స్వంత ఖర్చుతో ఆ నాటకాన్ని రంగస్థలానికి ఎక్కించి అందులో తాను దుర్యోధనుడి పాత్రను అభినయించాడు. ఆ నాటకానికి లభించిన ప్రాచుర్యం ప్రముఖ దుర్యోధన పాత్రధారి మాధవ పెద్ది వెంకట్రామయ్య వరకు చేరింది. ఒకసారి అతన్ను మాధవ పెద్ది వెంకట్రామయ్య స్వయంగా పిలిచి అతనుకు దుర్యోధన పాత్రకు ఎలా మెరుగు పెట్టాలో నేర్పించి అబ్బురపరిచాడు. ఆ తర్వాత వారిరువురికి పెరిగిన పరిచయం మాధవపెద్ది వెంకట్రామయ్య నాటకంలో గుమ్మడి వెంకటేశ్వరరావు దుర్యోధన పాత్ర వహించి, మాధవపెద్ది వెంకట్రామయ్య కర్ణ పాత్ర వహించి నటించే వరకు వచ్చింది. ఆ నాటకంలో నటించిన అనంతరం అతను గుమ్మడి వెంకటేశ్వరరావుతో నాటకం బాగా చేశావు, కానీ నాటకంలో నటించడానికి కావలసిన అంగీకాభినయం కంటే సాత్విక అభినయం అధికంగా ఉంది, చలనచిత్రాలలో ప్రయత్నిస్తే అభివృద్ధిలోకి వస్తావు అని సలహా ఇచ్చాడు. ఆ తర్వాత గుమ్మడి మనసు చలనచిత్ర రంగం వైపు మొగ్గింది. చలనచిత్రాల మీద గుమ్మడి వెంకటేశ్వరరావుకు ఉన్న విపరీతమైన మోహానికి మాధవపెద్ది వెంకట్రామయ్య మాటలు తోడయ్యాయి. ఆ సమయంలో అతను తోడల్లుడు వట్టికుటి రామకోటేశ్వరరావు అతని మీద ఉన్న అభిమానంతో తెనాలిలో ఆంధ్ర రేడియోస్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనే షాపు పేరుతో వ్యాపారం పెట్టించాడు. వ్యాపారం పెట్టిన నటన వాసనలు అతన్ను వదలని కారణంగా షాపు నాటక సమాజానికి కార్యాలయంగా మారింది. వ్యాపారం నష్టాలను చవిచూసింది. కుటుంబం ఇద్దరు పిల్లల వరకు పెరిగింది. తెనాలిలో అతన్ను కలిసిన సహ విద్యార్థి మల్లికార్జునరావు చలనచిత్రాల్లో నటించమని సలహా ఇచ్చాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు తొలిసారిగా చలనచిత్ర నటనాభిలాషలతో మల్లికార్జునరావుతో కలిసి మద్రాసుకు ప్రయాణం చేశాడు. మద్రాసులో కెఎం రెడ్డి, ఏఎం రెడ్డి వంటి వారిని కలిసి అవకాశం కొరకు అర్థించి చూశాడు. వారు అతనుకు సుముఖమైన సమాధానం ఇవ్వకపోవడంతో తిరిగి తెనాలి వెళ్లి యథావిధిగా జీవితం సాగించాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు ఎదురు చూడని సమయంలో నాటకావకాశం లభించింది. ఆ సమయంలో లక్ష్మమ్మ, శ్రీలక్ష్మమ్మ పేరుతో పోటీ చిత్రాలు ప్రారంభమయ్యాయి. లక్ష్మమ్మ చిత్రానికి గోపీచంద్ దర్శకుడు, కథానాయకి కృష్ణవేణి నిర్మాత. శ్రీలక్ష్మమ్మ చిత్రానికి ఘంటసాల రాఘవయ్య దర్శక నిర్మాత కాగా అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవి నాయకి నాయకులుగా ఉన్నారు. అందులో ఒక పాత్రకు రంగస్థల నటి శేషమాంబను ఒప్పించడానికి ఆ చిత్ర production manager D L Narayanarao Tenali వచ్చాడు. శేషమాంబ భర్త డిఎల్ నారాయణరావును గుమ్మడి వెంకటేశ్వరరావు షాపుకు తీసుకువచ్చి గుమ్మడిని పరిచయం చేసి ఆయన రంగస్థల అనుభవమున్న నటుడు అని చలనచిత్ర అవకాశం ఇవ్వమని సిఫారసు చేశాడు.
డిఎల్ నారాయణరావు అతనితో గుమ్మడి వెంకటేశ్వరరావుకు శ్రీలక్ష్మమ్మ అన్న పాత్ర ఇస్తానని చెప్పి వెళ్ళాడు. కానీ అతను వెళ్లే సమయానికి ఆ పాత్రకు వేరొకరిని ఎన్నిక చేయడంతో ఆ అవకాశం చేజారింది. అయినప్పటికీ గుమ్మడి వెంకటేశ్వరరావు ఫోటోలు మాత్రం అతను జేబులో అలా ఉండిపోయాయి. శ్రీలక్ష్మమ్మ చిత్రం రీళ్లను ల్యాబ్కు తీసుకువెళ్లి అక్కడ ల్యాబ్ యజమాని తమిళనాడు టాకీస్ అధినేత అయిన సౌందరరాజు అయ్యంగార్తో మాట్లాడిన సమయంలో సౌందరరాజు అయ్యంగార్ తెలుగులో తొయ్యబోయే చిత్రానికి కొత్త వాళ్లు కావాలని అడగడంతో డిఎల్ నారాయణరావు అతను జేబులో ఉన్న గుమ్మడి వెంకటేశ్వరరావు ఫోటోను అందించాడు. వాటిని చూసిన సౌందరరాజు అయ్యంగార్ అతనికి అవకాశం ఇవ్వడానికి మొగ్గు చూపడంతో గుమ్మడి వెంకటేశ్వరరావు చలనచిత్ర జీవితం ఆరంభమైంది. గుమ్మడి వెంకటేశ్వరరావును తంతి ద్వారా మద్రాసుకు రప్పించి చిత్రంలో అవకాశం ఇచ్చి వెయ్యి రూపాయల పారితోషికం ఇచ్చి చెప్పినప్పుడు రమ్మని చెప్పి పంపారు. ఆ చిత్రం పేరు అదృష్ట దీపుడు. దానిలో గుమ్మడి వెంకటేశ్వరరావు పాత్ర ముక్కామల అసిస్టెంట్. రెండవ చిత్రం నవ్వితే నవరత్నాలు, మూడవ చిత్రం పేరంటాలు, నాలుగవ చిత్రం ప్రతిజ్ఞ. వీటన్నిటిలో చిన్న చిన్న పాత్రలు మాత్రమే లభించాయి. తదుపరి అవకాశాలు లేవని తిరిగి వెళ్లాలని భావించిన సమయంలో ఎన్టీ రామారావుతో కలిసిన పరిచయం వలన అతను గుమ్మడి వెంకటేశ్వరరావును తిరిగి వెళ్ళవద్దని తన స్వంత చిత్రంలో మంచి పాత్ర ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీ రామారావు అతనుకు తన స్వంత చిత్రం పిచ్చి పుల్లయ్య చిత్రంలో ప్రతినాయక పాత్ర ఇచ్చాడు. ఆ చిత్రంతో గుమ్మడి జీవితం మరో మలుపు తిరిగింది. ఎన్టీ రామారావు తన తరువాతి చిత్రం తోడు దొంగలు చిత్రంలో ప్రధాన పాత్ర అంటే తోడు దొంగలుగా అయినా ఎన్టీ రామారావు నటించారు. ఆ చిత్రం విజయం సాధించకపోయినా దానికి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుమ్మడి అద్వితీయ నటనకు రఘుపతి వెంకయ్య అవార్డునిచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరో మలుపు చిత్రం కోసం ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారం చేత గౌరవించబడ్డాడు. పంతొమ్మిది వందల డెబ్బైలో చలనచిత్ర రంగానికి ఇతను చేసిన సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. గుమ్మడికి ఐదుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. హైదరాబాద్లోని కేర్ ఆసుపత్రిలో రెండు వేల పది జనవరి ఇరవై ఆరున చాలా శారీర అవయవాలు పనిచేయక మరణించాడు. అతను చివరిగా మాయాబజార్ ప్రదర్శించినప్పుడు ప్రజల మధ్య గడిపాడు. ఆ గొప్ప సినిమాను రంగులలో చూడ్డానికేమో నేను ఇంత దీర్ఘకాలం బ్రతికి ఉన్నాను అని సంతోషం వ్యక్తం చేశాడు.